చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పవలసిన టీచర్లు కర్కశంగా మారి బోర్డుపై ఉన్న హోంవర్క్ను డైరీలో రాయలేదని టీచర్ చితకబాదింది. నగరంలోనే మంగమూరు రోడ్డు జడ్పీ కాలనీలో ఉన్న శ్రీ సూర్యానికేతన్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయురాలు 1వ తరగతి చదువుతున్న ఎం నిఖిల్ అనే 6 ఏళ్ల విద్యార్థిపై వాతలు కట్టేటట్టుగా కర్రతో చితకబాదింది. విద్యార్థి తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యంతో మాట్లాడగా మీ పిల్లవాడు పాఠశాలకు రాలేదని పొంతనలేని సమాధానం చెప్పారని విద్యార్థి తల్లి పావని తెలిపింది. ఉదయం 9 గంటలకు పాఠశాలలో తాము వదిలిపెట్టామని, సాయంత్రం 5 గంటలకు పాఠశాల నుండి కమిలిన గాయాలతో పిల్లవాడు ఇంటికి రావడం జరిగిందని తెలిపారు. చివరకు పాఠశాల యాజమాన్యం విద్యార్థిని కొట్టినట్లుగా అంగీకరించారని, పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని తల్లి పావని కోరారు.
నీ పేరు చెప్పు.
My name is Nikhil. I am studying first class. My school name is Sri Surya Vidyaniketan Olympia School.
ఏం జరిగింది?
My madam name is Deepa. My madam stick కొట్టింది.
దేంతో కొట్టింది?
స్టిక్తో.
ఎందుకు కొట్టిందమ్మా?
డైరీ రాయలేదని కొట్టింది.
ఏం తీసుకొని కొట్టింది?
కర్రతో.
కర్రతో.
మద్దిరాల నిఖిల్ శ్రీ సూర్య స్కూల్లో ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. బోర్డు మీద ఉన్న అక్షరాలు డైరీలో రాయలేదని చెప్పి దీపా మేడం కొట్టింది. మేము ఈ స్కూల్ దగ్గరికి వచ్చి అడగడానికి వస్తే వాళ్ళు మేము కొట్టలేదు, మీ అబ్బాయి పొద్దున్నుంచి అక్కడికి వెళ్ళాడో మాకు తెలియదు అని మాకు రెస్పాన్స్ మాకు ఆ సమాధానం చెప్తున్నారు వాళ్ళు. పొద్దున్న 9ంటికి నుంచి 5 దాకా స్కూల్లోనే ఉంటాడు. కానీ వాళ్ళు మా స్కూల్లో మేము కొట్టలేదని వాళ్ళు మాకు ఆ సమాధానం చెప్తున్నారు. మేము వచ్చి అడిగితే వాళ్ళని
పిల్లోడికి వాతలు పడ్డాయి.
పిల్లోడికి 2 కాళ్ళు వాతలు పొంగినాయి, చేతి మీద కూడా పొంగింది. మాకు న్యాయం కావాలని, ఇట్లాంటి ఇంకెప్పుడు పిల్లల్ని ఇలా కొట్టకూడదని కోరుకుంటున్నాను, ఏ పిల్లలనైనా సరే.
మీద దెబ్బలు తగిలినాయని చెప్తే నేను ఇప్పుడు చూశాను, పిల్లవాడిని పలకరించాను, బాగానే ఉన్నాడు. వాళ్ళు మా పేరెంట్ మాత్రం వచ్చి ఒక దాన్ని అద్దాలు పగలబెట్టారు. సరే, మేము కూడా తప్పు, ఎప్పుడు మేము కోరుకునేది ఏంటంటే పిల్లవాడిని ప్రేమిస్తూ పాఠాలు చెప్పండి అంటామే తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఫిజికల్గా పనిష్మెంట్ ఇవ్వద్దని అంటుంటాము. కానీ ఒక టీచర్ అయితే మందలించి అంటే కాలు మీద అయితే కొంచెం ఎర్రటి మరక ఇవన్నీ ఉన్నాయి. అది కూడా నేను కూడా చూసా, అమ్మ తప్పు కదా అని చెప్పాను. ఆమె కూడా తప్పు ఫీల్ అయ్యింది. నేను సారీ చెప్పేసిన సిద్ధమై ఉన్నాను. అలాగే ఎంఈఓ గారికి, కిషోర్ గారికి కూడా కాల్ చేస్తున్నాం అనమాట. చేస్తే ఖచ్చితంగా ఆ అమ్మాయిని సస్పెండ్ చేస్తాం, టీచర్ని సస్పెండ్ చేస్తాం, యాక్షన్ తీసుకుంటాము, ఇలాంటి జరగకుండా చూస్తాం. ఇంతవరకు ఇది 5 ఏళ్ళు అయింది మేము ఈ బ్రాంచ్ పెట్టి, ఇలాంటి కంప్లైంట్ ఎప్పుడూ లేదు. అవునా? ఒక కరెస్పాండెంట్గా, ఒక బాధ్యత గల వ్యక్తిగా పిల్లల్ని మేము ఎలా ట్రీట్ చేయాలనేటువంటిది ఈ 40 ఏళ్ళ నుంచి మేము వృత్తిలో ఉన్నాం. కాబట్టి ఈ రకంగా మేము ఎప్పుడు కూడా ఎంటర్టైన్ చేయము ఏ టీచర్ని కూడా, ప్రతి మీటింగ్లో చెప్పుకుంటాం. కానీ వాళ్ళు చిన్న చిన్న ఏదో డైరీ రాయలేదనే దాని మీద ఏదో కాలు మీద కొట్టినట్టు నాకు ఆమె చెప్పింది. కానీ నేను అంతగా కూడా ఏం కొట్టలేదు, వాళ్ళు ఆడుకుంటా కూడా ఉన్నారు. తర్వాత వాళ్ళ మదరు ఫాదర్ వాళ్ళు వచ్చి, ఫాదర్ అయితే ఆ అద్దాలు బ్రేక్ చేశారనమాట. అది నేను సరే మాట్లాడదామండి, ఆమె ఓకే అది తప్పేను, అది సారీ చెప్తుంది. తర్వాత మేము డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఫోన్ చేసాము, వాళ్ళు సస్పెండ్ చేయమన్నారు, చేసాము, అయిపోయింది.